హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వంకాయ బఠానీ కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీనికోసం నేను పొడవు గ్రీన్ వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు వీటి ముక్కలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసేసుకోండి. అలాగే బఠానీని కూడా ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీనిని కూడా మంచిగా ఫ్రై చేసేసేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వంకాయ ముక్కలు, బఠానీలు, కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి ఒకసారి మంచిగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఈ వంకాయలు బఠానీలు మంచిగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. ఇవి మగ్గేలోపు వేరొక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల వేరుశెనగ పప్పులు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 యాలకులు, చెక్క, లవంగాలు, అలాగే ఒక 4-5 కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఈలోపు ఇవి కొద్దిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి. ఒక నిమిషం తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు దీన్ని కొద్దిగా మగ్గనివ్వండి. ఈలోపు మనము ఫ్రై చేసి పెట్టుకున్న వాటి మిక్సీ జార్లో తీసుకోండి. అలాగే 3 వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఇవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు కర్రీకి సరిపడా నీళ్ళు అనేవి పోసేసి మూత పెట్టేసి దీన్ని కొద్దిగా ఉడకనివ్వండి. ఇది మంచిగా ఉడికిపోయి దగ్గర పడిపోయిందండి కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టి పెట్టుకున్న పొడి, అలాగే కొద్ది కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి. ఇది అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please subscribe.